హాయ్ అండి, welcome back to my channel Bhargavi Balijepalli cookings and blogs. ఈరోజు మన వీడియోలో చాలా టేస్టీగా ఈజీగా చేసుకునే కాకరకాయ ఫ్రైని అయితే చూపించబోతున్నాను. మళ్ళీ ఎవరికైనా కాకరకాయ అంటే చాలామందికి నచ్చదనమాట. అలా కాకుండా ఒక్కసారి ఇలా ట్రై చేశారంటే చేదు లేకుండా చాలా టేస్టీగా ఉంటుంది. మనకి సాంబార్లోకి లేదా రసంలోకి అలాంటి వాటిలోకి మనకి సైడ్ డిష్గా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మరి దీన్ని ఎలా చేసుకోవాలో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ముందుగా కాకరకాయల్ని ఈ విధంగా కట్ చేసుకోవాలన్నమాట, రౌండ్గా, మరీ మందంగా కాకుండా అలా అని మరీ పలచగా కాకుండా ఈ విధంగా కట్ చేసుకొని ఒక మూడు నాలుగు గంటలు ఆరబెట్టుకున్నామంటే ఆయిల్ తక్కువ పీలుస్తుంది, అలాగే తొందరగా ఫ్రై అవుతాయన్నమాట కాకరకాయలు. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకోవాలి. కాకరకాయకి ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. అలా ఆయిల్ కాగిన తర్వాత అందులోకి పోపు దినుసులు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులోకి ఎండుమిర్చి అలాగే కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై అయిన తర్వాత ముందుగా మనము కట్ చేసి ఆరబెట్టుకున్న కాకరకాయ ముక్కలు ఉన్నాయి కదా, అవన్నీ వేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి ఇంకా ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. వీటిని నీట్గా ఈ విధంగా గరిటెతోటి ఆయిల్ అంతా కలిసేలాగా కలుపుకోవాలన్నమాట. మీరు ఒకటి విషయం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే దీనికి మూత పెట్టకూడదు. మూత పెట్టకుండా ఫ్రై చేసుకున్నామంటే చక్కగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు మనం ఇందులోకి కారం ఎలా చేసుకోవాలో చూద్దాము. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని పచ్చిశనగపప్పు అలాగే మినప్పప్పు, ధనియాలు ఇవన్నీ టూ టూ టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. జీలకర్ర మాత్రం వన్ టేబుల్ స్పూన్ వేసుకొని వీటిని లో ఫ్లేమ్లో బాగా దోరగా వేయించుకోవాలన్నమాట. ఇవి వేగినట్టు మనకి మంచి స్మెల్ వస్తుందన్నమాట. అప్పటి వరకు వేయించుకోవాలి. ఇలా చూడండి, ఈ విధంగా కలర్ మారి మంచి అరోమా వచ్చినప్పుడు పక్కకు తీసి చల్లారి పెట్టుకొని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి మనం రెండు టీ స్పూన్ల వరకు కారం మీ కారానికి తగినట్టు యాడ్ చేసుకోండి. తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత దీన్ని మొత్తాన్ని మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఈ విధంగా కోర్సుగా బ్లెండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం కాకరకాయలు చూద్దాం. చూడండి, ఆల్మోస్ట్ మనకి కాకరకాయ అనేది ఎయిటీ పర్సెంట్ ఫ్రై అయిపోయింది. చూడండి, ఇలా ఉండాలన్నమాట మనకి కాకరకాయ, లేదంటే చేదుగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి మనం టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలన్నమాట. సాల్ట్ చూసుకొని వేసుకోండి. అలాగే కొంచెం పసుపు కూడా వేసుకొని మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పౌడర్ ఉంది కదా, ఇది మొత్తం వేసేసుకోవాలన్నమాట. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం గరిటెతోటి ఈ విధంగా కలుపుకొని ఒక టూ మినిట్స్ అలా ఫ్రై చేసుకున్నామంటే మనకి చక్కగా టేస్టీగా కాకరకాయ ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా, చాలా టేస్టీగా ఉంటుంది. మనం సాంబార్ చేసుకున్నప్పుడు కానీ లేదంటే రసం పప్పు చారు అలా చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా ఏదో ఒకటి చేసుకుంటూ ఉంటాం కదా, ఈసారి ఒక్కసారి ఈ విధంగా కాకరకాయ ఫ్రైని అయితే ట్రై చేయండి.
ఈవెన్ దీన్ని ఒట్టి అన్నంలో కలుపుకొని తిన్నా కానీ చాలా టేస్టీగా ఉంటుంది. అన్నంలో కూడా చాలా ఈజీగా కలిసిపోతుంది అనమాట. మరి ఈ వీడియోని మీ కాకరకాయ తినని ఫ్రెండ్స్కి కానీ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ షేర్ చేయండి. video నచ్చినట్లయితే లైక్ చేసి ఇలాంటి క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం subscribe చేసుకోండి. Bye bye.